Welcome to MSR news. నేను మీ సంపత్. ప్రస్తుతానికి మనం ఎల్లబోతారం, కరీంనగర్ డిస్టిక్ ఎల్లబోతారంలో ఉన్నాం. ఎల్లబోతారంలో తెల్ల మచ్చలకు, సోరియాసిస్కు నాటు వైద్యం అందిస్తున్నారని చెప్పి ఇక్కడికి తండోపతండాలుగా ప్రజలైతే చేరుకుంటున్నారు. మనం ఇప్పుడు ఎల్లబోతారం గ్రామంలోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎల్లబోతారం గ్రామంలో ప్రజలకు ఉచిత వైద్యం అందిస్తున్నారని చెప్పి మన మధ్యలో తెలియపరిచారు. అయితే ఎల్లబోతారం ఇక్కడ సోరియాసిస్ అండ్ తెల్లపూతకు మందు పోస్తారని చెప్పి ఇక్కడ ప్రజలైతే వచ్చిళ్ళు. మనం చూసుకున్నట్టయితే వాళ్ళ ఇంటి ముంగట తండోపతండాలుగా ఎంతో మంది ఇక్కడ లైన్ కట్టారు. ఒక్కొక్కరు పొద్దున్నే ఉదయం 5 గంటలకు 6 గంటలకు వచ్చి మేము ఇక్కడ లైన్ కడుతున్నాం. ఈ ఇంత పబ్లిక్ ఉంటారని చెప్పి అయితే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా పబ్లిక్ వచ్చిండ్రు. మరి ఎంతమందికైనా కూడా ఇక్కడ ఓపికతో ఉండి ఆయన మందిస్తున్నారు. చాలా సంతోషం మాకు. ఈ మందు ఇవ్వడం చాలామందికి నయమైందని చెప్పి తెలియపరచడంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇతర రాష్ట్రాల నుంచి వెళ్ళి ఇక్కడికి రావడం జరిగింది. కొంతమంది ఆంధ్ర, తెలంగాణ మరియు మధ్యప్రదేశ్ నుంచి కూడా రావడం జరిగింది. ఇంకా కొంతమంది మాత్రం యూట్యూబ్లో వచ్చిన వార్తను చూసి USA నుండి కూడా వాళ్ళ కుమారులు కుమార్తెలు ఉంటే వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసి, మమ్మీ పలానా ఏరియాలకు పోండి తగ్గుతుంది, మీరు అక్కడికి పోతే మీకు తెల్లపూత కానీ సోరియాసిస్ కానీ ఉంది తగ్గుతుంది అని చెప్పని తెలియపరుస్తున్నారు. మనం చెప్పుకున్నట్లయితే ఇప్పుడు ఈ పబ్లిక్ ఒక్కసారి ఎక్కువ రావడం వల్ల, సోషల్ మీడియా ద్వారా పబ్లిక్ ఎక్కువ రావడం వల్ల ఇక్కడ వాళ్ళకు దాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఒకసారి మనం వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సరే, ముందుగా
కరీంనగర్ నుంచి వచ్చినాం.
ఏంటిది ప్రాబ్లం? ఏంటిది మీది?
దురదకి, దురద బాగా సోరియాసిస్, దానివల్లనే వచ్చినాము.
సోరియాసిస్.
ఇప్పటికైతే 3 సార్లు, దీంతో నాలుగోసారి తాగినాం.
ఇది నాలుగోసారా? అంటే మరి మీకు ఏమైనా తగ్గినట్టు అనిపించిందా?
ఇది నాలుగోసారి. కొంచెం తగ్గినట్టు అనిపించింది.
కొంచెమే, పెద్ద డిఫరెంట్ ఏమీ ఏర్పడలే.
ఇంకా రావాలి కదా, డిఫరెంట్ అంటే ఏర్పడలే, ఇప్పుడు ఇప్పుడే కదా, మరి తొందరగా తగ్గది అని చెప్తాండు ఆయన. ఒక అమాస పున్నానికి, అమాస పున్నానికి 3 సార్లు అంటే 9 వారాలు తాగాలంట.
అంటే ఇప్పుడు ఎన్ని రోజులు రావాలి? అమావాస్యకు 3 రోజులు, పుణ్యానికి 3 రోజులు, మళ్ళీ అమావాస్యకు 3 రోజులు, 9 మార్లు.
3 రోజులు అట్లా 9 మార్లు తాగాలి.
అంటే ఇప్పుడు మీరు వచ్చినప్పుడు తాగిండ్రు కదా, ఇప్పుడు 3 వారాలు, కొంతమంది మొత్తం తగ్గింది అంటున్నారు.
అదే ఇప్పుడే బాగా ఉన్న వాళ్ళకి తగ్గదని చెప్తుండు తొందరగా. గట్లా బాగా ఉంటే ఈ పురుగు చచ్చిపోవాలి కదా లోపలిది.
అంటే దురద అనేది లేకుండా కొంచెం తగ్గిందా?
కొంచెం తగ్గింది. ఇక పురుగు చనిపోతే మొత్తం పోతుంది అని చెప్తుండు. అట్లా పైన కూడా మందు ఇస్తున్నారు, వాళ్ళు తయారు చేసి ఇస్తున్నారు. అది పై పూతకు పెట్టుకోవడానికి, లోపలికి ఇది మందు తాగడానికి.
అంటే డబ్బులు ఏమైనా తీసుకుంటున్నారా?
ఇక డబ్బులు మన ఇష్టం, ఇక ఆడ వాళ్ళు మనకి ఇష్టం ఉన్నంత ఇవ్వమంటారు, వాళ్ళు అయితే అడుగుతలేరు.
వాళ్ళు అడుగుతలేరు. ఫ్రీ వైద్యం, మీ ఇష్టం, ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదు.
మీ అంతే. కానీ వచ్చిన వాళ్ళు ఎవరికి దోచిన వాళ్ళు ఇచ్చుడు.
ఓకే.
ఇదని చెప్తుండ్రు. సోరియాసిస్ అంటే ఇట్లా ఎట్లాంటి మచ్చలు అవి ఇవి. ఒక ఆయనకైతే 3 టైమ్స్ వచ్చిండట, 3 టైమ్స్ వచ్చిండట ఒక ఆయన.
అటేమో బానే.
ఆయన 80% తగ్గిందని చెప్పిండు. ఆయన వేరే ఆమెకు దురద, ఏం పని చేయలేకుంటుండేనట, తినడంగా ఏదన్నా తినేటప్పుడు కూడా దురదనేనట, బాగా ఘోరం ఉండేనట. ఆమె కూడా వాళ్ళు మాట్లాడిండ్రు, వీళ్ళందరూ చెప్పిండ్రు. మాకు తెలిసింది. మా బాబు యుఎస్లో ఉంటాడు, ఆ బాబు కూడా చెప్పిండు, మమ్మీ మీరు ఏదే లేదు చిన్నగా మచ్చలోలే అంటే మనం వెళ్దాము, హెల్త్ పరంగా శరీరము ఇట్లా నొప్పులు పెయిన్ అది ఏది ఉంటలేదట. అందుకే మేము వచ్చినాం కరీంనగర్ రామ్నగర్ నుండి. మా హస్బెండ్ రామ్నగర్ ఇక్కడ నుండి.
ఎక్కడి నుంచి వచ్చిండ్రు మీరు? తెలుసుకోవడం చాలా టైం పట్టింది.
అది చాలా టైం పట్టింది. మేము అడ్రస్ వేసి అక్కడికి వెళ్ళినాం చొప్పదండి రూట్లో. వేరే వాళ్ళు చెప్పి ఇక్కడే చాలా బాగా జరుగుతుంది అన్నారు. వాళ్ళ ఫాదర్ చేస్తున్నట్ట కదా ఇందాక, ఇప్పుడు ఈయన చేస్తుండు.
ఓకే ఓకే, మరో వ్యక్తితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సారంగపూర్.
ఎక్కడి నుంచి వచ్చారు?
సారంగపూర్.
ఫస్ట్ టైం ఇప్పుడు?
First time.
ఏంటి ప్రాబ్లం ఏంటి?
మా సార్కి ఎలర్జీ వచ్చింది, తీసుకొచ్చినాం.
అంటే ఎట్లా మీకు మందు పోస్తారని ఎలా తెలిసింది మీకు?
మాకు యూట్యూబ్లో చూసి వచ్చాం.
అంటే ఇప్పుడు మీరు ఎన్ని గంటలకు వచ్చిండ్రు, ఎట్లా వచ్చిండ్రు మీరు ఇక్కడికి?
మేము 6కి వెళ్ళినాం ఇంటి దగ్గర, ఇక్కడికి వచ్చే వరకు 7 అయింది.
ఇక్కడ మీకు దగ్గరేనా అది ఊరు?
దగ్గర కాదు, దూరం, జగిత్యాల దగ్గర.
అంటే ఇక ఈ మందు వాడడం వల్ల తగ్గుతుంది అన్న నమ్మకంతో వచ్చింది.
నమ్మకంతోనే వచ్చినాం. ఇదివరకు మేము చూడలేదు, చూసి వచ్చాము. మరి పని చేస్తాం.
మచ్చల గురించా? ఇవరకు ఫస్ట్ టైం ఇవరకు వచ్చిందా?
First time.
First time. మరి ఇంత దగ్గర ఉండి ఎందుకు రాలేదు ఇక్కడికి? మీకు తెలియదా?
తెలీదు.
ఇప్పుడు ఫస్ట్ టైం. ఓకే, ఎవరు మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చింది?
నా పేరు శ్రీలత. మేము కోరుట్ల దగ్గర నుండి వచ్చినాం. పోతారం అది కథలాపూర్ మండల్.
కోరుట్ల. కోరుట్ల.
కథలాపూర్ మండల్. కథలాపూర్ మండల్ నుండి వచ్చినాం.
ఏంటి మేడం ప్రాబ్లం ఏంటిది?
కొంచెం ఎలర్జీ అవుతుంది.
సోరియాసిస్
లేదు, వేరే అది ఏంటో తెలుస్తలే కానీ కొంచెం ఎలర్జీ టైప్లో వస్తుంది.
ఎలర్జీ టైప్ వచ్చింది. అంటే ఇప్పుడు ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం. మేము కూడా ఇట్లనే టీవీలో యూట్యూబ్లో చూసినాము, అందుకే ఇదే ఫస్ట్ టైం.
ఎన్ని గంటలకు వచ్చింది మీరు ఇక్కడికి?
ఇప్పుడే జస్ట్ 7:30 7:40 అయింది.
మనకు చాలా మంచి పని చేస్తుందండి.
అంటే ఇప్పుడు ఎన్నిసార్లు మీరు ఇప్పుడు ఇక్కడికి రావడం?
ఇది రెండోసారి అండి. వేరే ఎక్కడెక్కడో తిరిగాం కానీ అసలు ఎక్కడ పనిచేయలేదండి అది. కాబట్టి మంచిగా పనిచేస్తుంది కాబట్టి మా అమ్మని మా నాన్నని తీసుకొని వచ్చినా అండి.
మేము మీకోసమే కదా
అది ఏ ఉద్యోగమైనా ఏ జబ్బు అయినా ఏం చేసినా అది మంచిగా పనిచేస్తుందండి. అది పొద్దున 7 గంటలలో పౌర్ణమికి ఒకసారి, అమావాస్యకి ఒకసారి అదండి.
అంటే మీరు ఇంతకుముందుకు వచ్చి వాడింది.
అవును, తాగినామండి. 15 రోజుల నుంచి మా నాన్నకు అసలు ఎక్కడెక్కడో తిరిగాము కానీ ఆ స్కిన్ డిసీజ్ అనేది, సొరియాసిస్ అనేది తగ్గలేదండి. మా అమ్మకు కాళ్ళ నొప్పులు కూడా తగ్గిపోయినాయి. అది చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి వచ్చి తాగుతున్నామండి.
ఓకే. అంటే పత్తం ఏం చెప్పిండు?
చాలా పత్యం. వంకాయ తినొద్దండి, పులుపు తినకూడదు, ఓన్లీ ఎల్లిపాయ కారం 3 రోజులు మొత్తం ఎల్లిపాయ కారం తినాలండి. అది ఈ 15 రోజులు బెల్లం కానీ వంకాయ కానీ ఎటువంటి తినకూడదండి. అది మంచిగా పనిచేస్తుందండి. 7 గంటల లోపు తాగాలి, పరిగడుపున తాగితే అది మంచిగా పనిచేస్తుందండి. మందు
అంటే ఇప్పుడు ఈ రోజు నుంచి వెళ్ళి 3 రోజులు రావాలన్నారు. 3 రోజులు వచ్చిపోతారా, పట్టుకుపోతారా? మందు మందు ఇచ్చిండు మీకు ఎట్లా?
పట్టుకోబోతున్నామండి. ఇచ్చాడండి.
అంటే ఇప్పుడు ఏమైనా డబ్బులు తీసుకుంటాడా?
మన ఇష్టం అండి అది, వాళ్ళకు మెయింటెనెన్స్కో దేనికో మన ఇష్టం, కానీ ఫ్రీగానే, అంతే ఫ్రీనే.
అంత ఫ్రీ. మీకైతే ఓకే, నచ్చింది.
చాలా బాగా పనిచేస్తుందండి మందు.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చింది?
మేము కర్మా నుంచి వచ్చినామండి. ఇది రెండోసారి రావడం. మొన్న వర్షం పడ్డప్పుడు కూడా కంటిన్యూగా 3 రోజులు వచ్చినాము. ఇక ఇవాళ వచ్చినాం మేము. ఎప్పుడు వచ్చినామంటే 6:15కు వచ్చినాం. అయినా ఇలా మస్తు ఎక్కడెక్కడ నుంచి, మెదక్ నుంచి, హైదరాబాద్ నుంచి, ఖమ్మం జిల్లా నుంచి, అన్ని ఊర్ల నుంచి చాలా మంది వస్తున్నారండి. వచ్చిన అందరికీ మంచిగానే అవుతుంది. ఇప్పుడు ఇది రెండోసారి రావటం మేము.
అంటే మీరు ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చింది మీరు? ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
మాకు కూడా సోరియాసిస్, నొప్పులు అన్నీ, ఇక పెయిన్ నొప్పులు, సోరియాసిస్ సంబంధించి నొప్పుల గురించి.
మరి ఇప్పుడు మీరు ఎన్నోసార్లు వాడింది ఇది?
ఇది రెండోసారి అండి.
ఎట్లుంది రిజల్ట్ ఏమైనా వచ్చిందా?
బాగానే ఉంది ఇప్పటివరైతే బాగానే ఉంది అనిపిస్తుంది.
తగ్గినట్టు అనిపించిందా?
అంతే ఇప్పుడు మేము మెడిసిన్ మొత్తం బంద్ చేసినాం, ఇదే కంటిన్యూ చేస్తున్నాం అనమాట. అది సంగతి.
అంటే ఇప్పుడు ఎట్లా ఎన్ని రోజులు రావాలని చెప్పిండు?
ఇట్లా 9 పూటలు రావాలన్నారండి. అమాసకు వచ్చిన 3 పూటలు, పున్నానికి వచ్చిన 3 పూటలు. అమాస పున్నం, అమాస పున్నానికి రావాలా.
మీకు సోరియాసిస్ అయితే కొంచెం తగ్గింది.
తగ్గింది.
ఓకే.
ఇప్పుడు ఈరోజు అమావాస్యకు వస్తే ఇక్కడ నుంచి 1 2 3 కంటిన్యూ 3 డేస్ తాగాలి. మళ్ళీ నెక్స్ట్ సైకిల్ పున్నంకు 3 డేస్, మళ్ళీ అమావాస్యకు 3 డేస్ అని చెప్పేసి అట్లా మొత్తం 9 టైమ్స్ 3 టైమ్స్ రావాల్సి వస్తుంది. అట్లా
అంటే ఇప్పుడు మీకు ఏంది మీ ప్రాబ్లం ఏంటిది?
సోరియాసిస్కి వచ్చామండి. మరి
అంటే ఎవరికి ఎవరన్నా మీకు చెప్పిందా మీ ఏరియాలో ఉన్న వాళ్ళు?
అదే మీడియా ద్వారా తెలిసింది, యూట్యూబ్ ద్వారా తెలిసింది. ఒకసారి వచ్చి చూద్దాం అనేసి వచ్చేసినామండి. అంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి.
చెప్పండి మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చింది?
మేము ఆదిలాబాద్ అండి. నాకు సోరియాసిస్ ఉంది. ఇట్లనే తెలిసింది ఇక్కడ మందు పోస్తారట అని.
అంటే ఇప్పుడు ఎన్ని గంటలకు వచ్చింది మీరు ఇక్కడికి?
మేము మార్నింగ్ వచ్చినామండి 5కి.
అంటే ఇప్పుడు ఫస్ట్ టైమా?
First time. ఈరోజు 3 డేస్ తాగాలన్నట. మళ్ళీ పున్నం అమావాస్యకి 3 3 డేస్ అట్లా 4 పున్నాలు 4 అమావాస్యలు తాగితే తగ్గుతుందంట.
అంటే ఇప్పుడు ఏమన్నా పత్యం వాడాలన్నారా తాగినాక?
పత్యం పట్టాలి కదా, వంకాయ, ఆలుగడ్డ, చేపలు, చింతపులుసు తినొద్దట.
ఏం చెప్పిండు?
పులుపుకు
అది తినద్దు.
పులుపుకు సంబంధించిన ఏం తినొద్దు.
సంబంధించిన ఏం తినొద్దండి, టీ అది
అంటే ఇంకా చికెన్ మటన్ ఏమైనా తినచ్చన్నా?
చికెను, చేపలు, చింతపులుసు, వంకాయ, ఆలుగడ్డ తినొద్దు.
అవేం తినద్దు.
ఆశతోని మనం చాలా మందికి తగ్గిందని చెప్పారు కదా, అది మనం కూడా ఎందుకు ట్రై చేయకూడదని వచ్చినామండి. అంతే.
కానీ ఇక్కడ జనాలను చూస్తే మందు దొరికేటట్టు లేదు.
ఆదిలాబాద్.
చాలా పబ్లిక్ పెరిగింది, సోషల్ మీడియాలో రావడం ద్వారా పబ్లిక్ పెరిగింది.
అంటే ఈ
పెరిగిండ్రు, వాళ్ళకు కూడా పోయడానికి వస్తలేదు, మీద మీద పడుతుండ్రు వాళ్ళు, ఆపేస్తుండ్రు.
ఇంకోటి ఏంటంటే అతనికి సపోర్ట్ లేదండి ఇక్కడ. సపోర్ట్ ఈ ఊరు వాళ్ళు ఏమైనా కొద్దిగా సపోర్ట్ చేస్తే అతనికి కొద్దిగా ఇది లైన్ బయట పెట్టేసి అతను అక్కడ ఏంటంటే ఇంటి దగ్గర ఎలా ఉన్నారంటే అసలు చాలా ఘోరంగా ఉంది అక్కడ.
సెక్యూరిటీ ఎవరన్నా ఉంటే Security.
Welcome to MSR news. నేను మీ సంపత్. ప్రస్తుతానికి కరీంనగర్ జిల్లా ఎల్లబోతారం పంబాల మల్లయ్య గారి నివాసంలో మనం ఉన్నాం. గత సంవత్సరాలుగా చేస్తున్నటువంటి వైద్యం, ఈ యొక్క వైద్యానికి వాళ్ళ తాతల తండ్రుల నుంచి వైద్యం అందింది. ఉచితంగా మేము వైద్యం అందించాం. మాకు శాతనైనంత వరకు మేము ఈ వైద్యాన్ని చేశాం. ఇప్పుడు గతంలో 10 మంది 20 మంది వచ్చేవాళ్ళు, ఇప్పుడు వందలు వేల మంది సంఖ్యలో వస్తున్నారు. నాకు ఆరోగ్యం సహకరిస్తలేదు కాబట్టి ప్రజలు ఇది గమనించగలరు. నేను ఇంతమందికి నా వల్ల కాదు వైద్యం అందించడం అని చెప్పి మన మధ్యలో పంబాల మల్లయ్య గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం బాబు.
నమస్తే సార్.
బాబు, ఇది ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు మీరు?
మేము 20-25 సంవత్సరాలు చేస్తున్నాం. మా తండ్రి చనిపోయిన కంచెలు నేను చేస్తున్నా. ఓ 10 మంది 20 మంది వస్తే చేసినాము. ఆడికి సంతోషపడ్డారు. ఇప్పుడు మాత్రం మాతో మా వల్ల కాదు, మాకు మాత్రం ఆరోగ్యం బాగాలేదు. ఆ చెట్లు కూడా ఉత్పత్తి అవుతలేవు. ఆ టీవీ వాళ్ళు వచ్చిర్రు, ఏదో పెట్టిర్రట, నేనేం పెట్టువానులే, వాళ్ళు వచ్చిర్రట పెట్టిర్రు. ఏదో మాట్లాడంటే మాట్లాడినాం. అది మళ్ళీ వాళ్ళ ఇప్పుడు కాదు, అది నాతో నా పని కాదు. ఇక కూడా రావద్దు. మా గ్రామాలలో ఎవరైనా వస్తే చేసి కూడా కుదరదు సార్. ఇక ఇప్పటి నుంచి మీ గ్రామాలలో కూడా మీరు దయచేసి మీరు కొంచెం గమనించి, మా ఆరోగ్యం కూడా మంచిగా లేదు, ఇక మీరు రాగలరు, మీరు వద్దు, రాకుండా ఉండండి.
అంటే ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా మీరు వైద్యం అందించారు కదా, ఒకసారి పబ్లిక్ రావద్దనేటటువంటి కొంత ఎంతో కొంత చేసి మీరు
అది ఎంతో కొంత అంటే 10 మంది, ఐదుగురు, 10 మంది, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, 10 మంది రాక అది అయితే మనకు సాధ్యం అవుతుంది. అంతవరకు నుంచి అయితే కాదు. ఇప్పుడు గడ్డి మందు కొడతారు, అది కూడా ఉత్పత్తి అవుతలేదు. గొడ్ల పని అది చెట్లలో పుడుతుంది, గుడ్డలో పుడుతుంది, చేనులలో, సాగు చేనులలో అది ఇప్పుడు ఉత్పత్తి అవుతలేదు, అది దొరుకుతలేదు. ఇంతకుముందు అంటే చేసినాం, ఖాళీగా ఉన్నాయి, అప్పుడు కెనాలు రాలే. ఇప్పుడు వర్షాలు పడ్డాయి, గడ్డి మందు అన్ని ఒడ్లకు గడ్డి మందు కొడుతున్నారు, అది ఉత్పత్తి అవుతలేదు. నాకు తెచ్చడానికి ఇబ్బంది అవుతుంది, నాకు నడవ కాలు నొత్తున్నాయి, అది దొరుకుతలేదు. ఇప్పుడు గమనించి కొంచెం దయచేసి మీరు రాకుండ్రి. ఏమన్నా నలుగురు ముగ్గురు వస్తే చేయగలుగుతాం, కానీ అంతకన్నా వందల మంది వస్తే మాతో కాని పని. మీరు ఇసుక చెందకుండా ఇసుక పెట్టకండి.
అంటే సుమారుగా ఈ మందు ఉదయం ఎప్పటి నుంచి వెళ్ళి ఎప్పుడు తయారు చేస్తారు, ఎట్లా దీన్ని వాడేటట్టు చేసిండ్రు, ఇన్ని రోజులు మీరు అందించిన వైద్యం ఎలా చేశారు?
మేము అందించిందంటే మేము 7 గంటల నుంచి వెళ్ళి 8 గంటల దాకా చేసినాం. 8 గంటల దాకా చేస్తే దానికి కొన్ని పులుపు వస్తువులు తినకుండా కొన్ని గుడ్లు అదొకటి ఇదొకటి తినని వస్తువులు కూడా మేము చెప్పినాం. ఆ వస్తువులతో వాళ్ళు ఆడుకున్నారు, అవి కూడా కంట్రోల్ అయినాయి, వాళ్ళు సంతోషపడ్డారు. మేము డబ్బులు తీసుకోలే వాళ్ళ దగ్గర, ఇత్తేనో అద్దనిలే, ఇవ్వకపోతే ఇవ్వనిలే. ఇది మాత్రం పక్క. మా ఊళ్ళో ఎవరినైనా తెలుసుకోండి, ఏమన్నా తెలుసుకోండి, పక్క ఊళ్ళలో తెలుసుకోండి, మాకేం సంబంధం లేదు. ఇత్తనం తీసుకున్నాం, ఇవ్వకపోతే ఊరుకున్నాం అంతే.
అంటే ఇప్పుడు మీకు రోజు రోజుకు ఆరోగ్యం క్షీణించిపోయి ఇంతమంది ప్రజలు, అంటే మీకు ఇంతకుముందు గతంలో వందల పదులు ఇరవైల సంఖ్యలో పబ్లిక్ వచ్చేది, ఇప్పుడు వేలల్లో వస్తున్నారు. అంటే వీరందరూ పబ్లిక్ చూసి ఇంతమంది మందు దొరుకుతలేదా, లేకుంటే మీకు ఆరోగ్యం సహకరిస్తలేదా?
నాకు ఆరోగ్యం సహకరించలేదు, దొరుకుతలేదు. అది ఆరోగ్యం సహకరించలేదు ఒకటి, అది దొరుకుతలేదు. గడ్డి మంది కొడుతున్నారు కావచ్చు వడ్లకు, అది చేనులలో ఉంటుంది, సాగు చేనులలో ఉంటుంది, అది దొరుకుతలేదు. ఇక నేను ఎక్కడికి మా ఊరు లేదు, ఆ ఎఫెక్ట్ పని లేదు.
అంటే దాని ఏమైనా ఎఫెక్ట్ జరుగుతుందనే ఆలోచన ఉందా?
మరి ఏదో ఊర్లో దొరుకుతుందంటే మరి ఆ ఊర్లో పోయి చేస్తే మనకు పని సాగదు, అది కుదరదు, అది అదొక ఆరోగ్యం కొట్టదు అది. అది మాత్రం పక్కా.
అంటే ఇప్పుడు రోజుకు అందాజ ఎంతవరకు మీరు అందించగలుగుతారు? అంటే దీన్ని ఎప్పుడెప్పుడు ఏ టైంలో అందిస్తారు, ఎంతమందికి అందించగలుగుతారు?
ఆమాస నుండి 3 రోజులు, పున్నం నుండి 3 రోజులు, అమాస నుండి 3 రోజులు, మూడు మూడు సార్లు ఒక్కొక్క మనిషికి 3 సార్లు తాగింది అనుకో, అది కంప్లీట్ క్యూ అవుతుంది. కొన్ని పులుపు వస్తువులు కదా, వస్తువులు కూడా మేము రాసి పెట్టిన దాని మీద అవి చూసుకొని మీరు తాగలరు, తాగుంది. 10 మంది ఐదుగురు వస్తే చేయగలుగుతాం. కానీ వందల మంది వచ్చి నా మీద పడితే నేను ఎక్కువ కర్ణాటక అని, గుంటూరు అని, నెల్లూరు అని, కాకినాడ అని ఏదేది వస్తే మనతో కాని పని అది. వచ్చి ఇక్కడ వర్షాకాలం ఇక్కడ ఇబ్బంది ఉండు కూడా ఇబ్బంది అవుతుంది. కాకపోతే వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఉండాలంటే మాకు చోట లేదు. ఏదైనా పురుగు పుష కుడితే నా మీద బాధనం అది. మాకు కూడా ఇప్పుడు చేయగలగం, అది మాత్రం కాని పని. ఎవరైనా ఇద్దరు ముగ్గురు మా గ్రామాలలో వస్తే మాత్రం చేస్తాను అంతే. మా గ్రామం ఇక్కడ మా కరీంనగర్ జిల్లా 10 మంది ఐదుగురు వచ్చిన మాత్రం చేస్తా, పక్కా చేస్తా. ఇక దొరికితే చేస్తా, దొరకపోతే కూడా వాళ్ళకు దండం పెట్టి ఇలా కొడతాం అంతే. అది మాత్రం పక్కా.
ఓకే, అంటే ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాలుగా, ఈ తరతరాలు ఎన్ని తరాలుగా ఈ చేసిన వైద్యం ఇది అంతరించిపోయే అవకాశం ఉందంటారా?
ఏది?
ఈ వైద్యం?
ఈ వైద్యం అంతరించిపోవడం అంటే మనకి అర్థం కాదు, కానీ కాకపోతే నేను చేయబట్టి 20-22 సంవత్సరాలు అవుతుంది. మా నాన్న చనిపోయిన కాంచి నేను చేస్తున్నా. ఇప్పుడు మన శాతం అయితే లేదు, అవి దొరుకుతలేవు.
అంటే ఇప్పుడు మీకు చేతనైతే లేదు, దొరుకుతుందంట. అంటే మీతోనే ఇది అంతమైపోతుందా? ఇంకా మీరు మీ వెనుకున్న వాళ్ళకి నేర్పించే అవకాశం?
మా మా కొడుకులు ఎవరైనా ఉంటే చేస్తే చేస్తా. మా అన్న కొడుకున్నారు, ఆ అన్న నడిపన్న కొడుకున్నారు, మా పెద్దన్న కొడుకున్నారు. వాళ్ళు చేయగలిగితే వాళ్ళకి ఇస్తా, చేస్తా అంటే అది మేము తీసుకుపోయి చూపెట్టుడు కాదు, అది తెచ్చి చెప్పేది కాదు. అది మా క్రమశిక్షణ ప్రకారం మేము పోయి చూపిస్తే ఆడ ఆ టైం ప్రకారం ఆ చేసే పద్ధతులు చేస్తా అంటే కుదురుతుంది. ఆ పద్ధతులు మారితే ఇది కూడా మారదు, పద్ధతులు మారుతాయి.
అంటే దీని ద్వారా ఈ వేల మంది పబ్లిక్ వస్తున్నారు కదా, దీని ద్వారా మీకు అధికారుల నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఏమైనా ఒత్తిళ్లు జరిగినాయా?
ఏ ఒత్తిడి జరగలేదు సార్ నాకు. ఇక ఇప్పుడు ఈ మంది ఇంతమంది వచ్చే వరకు అవి దొరకలే, అది సరిపోలే. ఇప్పటి వరకు అద్దు ఈ జనం రావద్దు, ఇప్పటి వరకు చాలు. ఇక వచ్చిన కాడికి మా గ్రామాలలో ఏమన్నా నలుగురు ముగ్గురు వస్తే చేస్తా, కానీ ఇక బయట దేశాలకి వెళ్తే మాత్రం కుదరదు, అది మనం చేయలేము, అది దొరుకుతలేదు.
అది కూడా లోకల్ వాళ్ళు కూడా ఏ టైంకి రావాలి మీకు?
వాళ్ళు 7 గంటలకు రావాలి. 7 గంటలకు వస్తే 7:30 వరకు మేము చేస్తాము. 8 పక్క
ఈ 8 దాటిందంటే ఒకవేళ ఇక్కడికి రావద్దు, అటు
రావద్దు, అటే పోవాలి. ఇక ఇక్కడ రావద్దు, చేయలేము ఇక అది. అది మాత్రం పక్క ఇక.
ఓకే అండి. ఓకే, మనం చెప్పుకున్నట్లయితే ఈ వాళ్ళ తాతల తండ్రుల కాంచాలి తరతరాల వైద్యం ఇది నేను ఒక 10-20 మందికి మా ఊరు పక్క వారులకు అందించాం. ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి, ఇతర జిల్లాల నుంచి వచ్చి మీరు ఇబ్బంది పడద్దు, నన్ను ఇబ్బంది పెట్టద్దు. నేను లోకల్గా ఒక 10 మందికి 20 మందికి అందించగలుగుతా. నాకు ఆరోగ్యం సహకరిస్తలేదు, నేను కూడా చేసుకుంటే బ్రతకటోని, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోను. కాబట్టి నేను ఈ మందును మిమ్మల్ని చూసి యూట్యూబ్లలో వచ్చినాయి చెప్పి, వార్తలలో వచ్చినాయి చెప్పి మీరు ఎక్కడి నుంచో దేశాలు దాటి మా దగ్గర రావద్దు, మీరు ఇబ్బంది పడద్దు. మా దగ్గర తగినటువంటి సౌకర్యం, స్థలం కూడా లేదు. మీరు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడి నా మీద బదిలీ వేసే ప్రయత్నం చేయొద్దు. దయచేసి ప్రజలారా, మీకు ఒకటే విషయం తెలియపరుస్తున్నా, మీరు రావద్దు, మమ్మల్ని ఇబ్బంది పడద్దు. 20-30 మంది కంటే ఎక్కువ వైద్యం ఇలా లేదు, అది కూడా లోకాలిటీ వాళ్ళకి అందించగలుగుతాం. మీరు ఎక్కడి నుంచో రాష్ట్రాలు దాటి, దేశాలు దాటి, జిల్లాలు దాటి వచ్చినని చెప్పి మీరు ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది చేయొద్దు. దయచేసి ఏ యూట్యూబ్ ద్వారా అయితే నేను తెలియపరిచినో మళ్ళీ అదే యూట్యూబ్ ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నా. నన్ను ఇబ్బంది పెట్టద్దు, మీరు ఇబ్బంది పడద్దు. ఏమన్నా ఇంకా తరతరాలు మా కొడుకులు, మా వంశపరవులు వాళ్ళు ఉన్నట్లయితే వారికి నేను తెలియపరిస్తే ఒకవేళ వాళ్ళు అందిస్తానని మళ్ళీ వాళ్ళు ఇదే మీడియా ద్వారా తెలియపరుస్తారు. అప్పుడు మీరు వచ్చి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడైతే వైద్యానికైతే నేను ఇంతమందికి అందేయలేకపోతున్నా. ఒక రోజుకు 1000 మంది 2000 మంది అంటే నేను చేయలేను, నా వల్ల కాదు, నాకు ఆరోగ్యం స్వీకరిస్తలే అని చెప్పి మన మధ్యలో పంబాల మల్లయ్య గారు అయితే తెలియపరిచారు.